ఒక్క రోజు కూడా ఆస్తులు అమ్ముకొని రాజకీయం చేశారు.
వాళ్ళకి టికెట్ ఈ రోజు ఇస్తారా తెలుగుదేశం పార్టీ తరఫున?
ఆస్తులు ఎవరిని దోసుకోలేదు,
నాలుగు సంవత్సరాలు జగన్ మీద అనేక పోరాటాలు చేస్తాం పార్టీ తరఫున, అనేక పోరాటాలు జగన్ మీద చేస్తాం, అనేక పోరాటాలు.
విలువలతో కూడుకున్న రాజకీయం చేశారు.
చంద్రబాబు టికెట్లు అమ్ముకున్నాడు, టికెట్లు అమ్ముకున్నాడు.
మరే మాకేటి లేదన్న, ఈవిడ ఈవిడే మాకు ఇది, నా ఇంకేటి లేదు. కొడుకు.
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం కానీ ఎన్టీ రామారావు గారి నాయకత్వం వాళ్ళు ఏం చెప్తే చేస్తారు. గుండ దంపతులు ప్రజల్లో కూడా తీవ్రమైన అభిమానం ఉంది గుండ దంపతులపై. ఈ రోజు టికెట్ ఇవ్వకపోవడం చాలా.
నందమూరి తారక రామారావు గారు నేను మున్సిపల్ ఎన్నిక ఎన్నికల్లో కానీ మున్సిపాలిటీ పార్టిసిపేషన్లో కానీ వ్యవహరించిన తీరు చూసి గద్దా బాబురావు గారితో, ఆ కుర్రవాడు చాలా మంచివాడు, ఆయనకి పార్టీలో ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి గౌరవిస్తాను అన్నటువంటి విషయం తెలియజేసినటువంటి సందర్భాన్ని నేను గుర్తు చేస్తున్నాను. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు క్రమశిక్షణ ఊపిరిగా నేను ముందుకు పోయాను. ఏనాడైనా అవకాశం వచ్చేటప్పుడు కార్యకర్తలకి ఉత్తేజంగా నేను మాట్లాడేది ఒకటే, పార్టీలో క్రమశిక్షణ ఉండాలి అన్నటువంటిది చెప్పడం జరిగింది. అటువంటి సందర్భంలో సుమారు నలభై ఏళ్ల పైచిలుక క్రమశిక్షణతో ఉన్న సందర్భం ఒకవైపు అయితే, ఈవేళ మన కార్యకర్తలు ఏమంటున్నారంటే, సీనియర్స్ నా లోపల మాట్లాడారు, ఏమని మాట్లాడారంటే, ఆ వేళ రోజు ఎన్టీ రామారావు గారు కారణాలు ఏమైనా పెద్దలు ఎర్రన్నాయుడు గారికి అదేవిధంగా శివాజీ గారికి టికెట్ ఇవ్వని సందర్భంలో ఇండిపెండెంట్గా వ్యవహరించారు. అటువంటి సందర్భంలో మీరు కూడా వ్యవహరించాలి అన్నది మీ తాలూకా భావన. ఇక్కడ వైరుధ్యాలు ఉన్నాయి. ఒక వైరుధ్యం ఏంటంటే నా క్రమశిక్షణ, నా జీవిత విధానం ఒకటైతే, రెండోది ఏంటంటే మీరు కోరింది ఒక విధానం. అటువంటి సందర్భంలో భావోద్వేగానికి గురి కాకుండా మనం సున్నితంగా పార్టీ ప్రయోజనాలు, ఈవేళ పార్టీ ప్రయోజనాలే కాదు రాష్ట్ర ప్రయోజనాలు కూడా ముడిపడి ఉన్న సందర్భంలో మనంతా డీటెయిల్డ్గా ఆలోచిస్తున్నాం. అందుకోసం నేను ఒకటే మాట చెప్తున్నాను, నా డిసిప్లిను, మా దంపతులు ముఖ్యంగా మా లక్ష్మీదేవి తాలూకా డిసిప్లిను ఒకవైపు అయితే, మన కార్యకర్తల ఆవేదన మరొక వైపు అయితే, ఈ రెండిట్ల మధ్య మనం ఏకాభిప్రాయానికి రావాల్సి నా సందర్భంలో నేను ఒకటి చెప్తున్నాను ఏంటంటే, భావోద్వేగాలకు లేకుండా పార్టీ ప్రయోజనాలు, రాష్ట్ర ప్రజల ప్రయోజనాలు, అందరి తాలూకా ప్రయోజనాలు దృష్టిలో పెట్టుకొని కాస్త మనంతా సంయమనం పాటించాలి అని మీ అందరికీ నేను కోరుకుంటున్నాను. ఇప్పటికే ఇంతకంటే ఎక్కువ చెప్పలేకపోతున్నాను. అందుకు
సార్ ఈ మాట బాగా సార్.
ఈరోజు జరిగిన సంఘటన మీ అందరికీ తెలిసిన విషయమే. మా కోసం యువకులు, పెద్దవాళ్ళు అందరూ ఈ రెండు మూడు సంవత్సరాలుగా కష్టపడుతూ మీ వెంట మేమున్నాం అంటూ మాతో పాటు నడుస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున పాదాభివందనాలు చేసుకుంటున్నాను. ఈరోజు ఒక విధ ఈరోజు మాకు రాష్ట్ర అధ్యక్షులు మాకు ఏ నిర్ణయమైనా తీసుకునేటప్పుడు మీకు తెలియపరుస్తామని చెప్పారు. అది జరగనందుకు మేమైతే చాలా బాధపడుతున్నాం. మా ఆత్మగౌరవం కూడా దెబ్బతీసే విధంగా ఆయన చేసినందుకు చాలా బాధపడుతున్నాం. అందువలన అందరి నిర్ణయం మేరకు ఒక్కసారిగా కార్యకర్తలు కార్యకర్తల మనోభావాలు దెబ్బతీయకుండా కార్యకర్తలందరితో మళ్ళీ ఒక్కసారి సమావేశమై అప్పుడు ఏ నిర్ణయమైనా కార్యకర్తల నిర్ణయాన్ని తీసుకుంటాం.
Thank you.